లేదు. మరి ఎందుకు అనేది మనమంతా ఏకధాటిగా వచ్చి మన నిరసనలు ఏంటి అనేది మనం ఏం కోరుకుంటున్నాం అది చెప్పాలి. ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు సింగరేణి ఉండడం వల్లనే మణుగూరు ఇంత అభివృద్ధి చెందింది. ఆ సింగరేణి కూడా కనుమరుగయ్యే పరిస్థితి కనబడ్డది. కొత్త బొగ్గు బావులను తీసుకురావడంలో మరి ఇక్కడ ఉన్న ప్రభుత్వం విఫలమైందని చెప్పాలి. దాన్ని కూడా మనం అధికారుల దృష్టికి కానీ కేంద్ర మంత్రుల దృష్టికి కానీ మణుగూరు మనుగడ అనేది సాధ్యమవుద్ది అని మనం అందరం గమనించుకోవాలి. మణుగూరు ఈ పినపాక అంటే పినపాక పినపాక మణుగూరులో గతంలో ఇళ్లకు ఏడు చూసుకుంటే ఎట్లుంది అంటే టూ లెట్ ఇప్పుడు గిరిజనులు గిరిజనులతో పాటుగా ఇల్లు కట్టుకోవాలంటే చాలా కానీ ఆస్తి మార్పిడి జరగట్లేదు. చూసుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి మొదలవుద్ది, అందరం కలుద్దాం, ఈ సమస్య కాపాడుకుందాం అని తెలియజేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ సభకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఈరోజు.